భాస్వాన్ కాశ్యపగోత్రజో అరుణరుచిసింహపో అర్కసమిత్ షట్త్రిస్థో దశశోభనో గురుశశి భౌమా సుమిత్రా సదా శుక్రో మందరిపుక్కళింగజనితశాగ్నీశ్వరౌ దేవత మధ్యే వర్తులపూర్వదిగ్దినకరః కుర్యాత్ సదా మంగళం. ఓం సూర్యాయ నమః. yogamanjari ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ దక్షిణాయనం ప్రారంభం మనకు జూలై 16వ తేదీ సాయంకాలం వేళ 5:55-36 నిమిషాలకి సూర్యభగవానుడు మిథున రాశిలో పునర్వసు నక్షత్రం 3వ పాద సంచారాన్ని పరిసమాప్తి చెందించుకొని karkataka రాశిలోకి అడుగుపెడుతున్నాడు. ఇది karkataka సంక్రమణం, karkataka సంక్రాంతి లేదా దక్షిణాయన ప్రారంభం అని చెప్పుకోవాలి. సో ఈ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణ దక్షిణాయన సంధికాలమైనటువంటి ఆషాఢ బహుళ షష్ఠి బుధవారం ఉదయం పూర్వాభాద్ర నక్షత్రంలో సూర్యోదయమైన తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రం ప్రారంభమవుతూ ఉత్తరాభాద్ర నక్షత్రంలో చంద్రుడు సంచారం చేస్తున్నటువంటి వేళ సూర్య భగవానుడు సాయంత్రం 5:36 పునర్వసు 4వ పాదంలో karkataka రాశిలో ప్రవేశించడం జరుగుతున్నది. దీన్ని karkataka సంక్రమణం లేదా karkataka సంక్రాంతి, దక్షిణాయన పుణ్యకాలమని అంటారు. కర్కే పూర్వాహ త్రింశత్ అని మనకు సూత్రం ఉందండి. అంటే karkataka సంక్రమణానికి ముందుగానే 30 ఘడియల పొద్దు ఏదైతే ఉందో, అంటే ఉత్తరాయణ పుణ్యకాలం ఉంటుందండి. ప్రవేశంతో దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ప్రవేశానికి ముందుగా 30 ఘడియలు అంటే దాదాపు ఒక పగలు మొత్తం పుణ్యకాలం దక్షిణాయనకు ముందుగానే ఉంటుంది. కాబట్టి ఉత్తరాయణ దక్షిణాయన సంధి అన్నమాట ఆ పుణ్యకాలం. ఆ పుణ్యకాలంలోనే మనము సూర్య భగవానునికి అర్ఘ్యాలు ఇవ్వడం, సూర్య భగవాన్ని ఆరాధించడం, స్నానాలు చేయడం, తర్వాత పితృదేవతలు, ఇది కొద్ది దక్షిణాయనం పితృదేవతలకు సంబంధించింది అయింది కాబట్టి పితృదేవతలకు కూడా తర్పణాలు ఇవ్వడం, ప్రతి సంక్రమణానికి ఇడవాలి కానీ ఇది ఇంకా కొంత విశేషంగా ఇడవడం, ఇలాంటివన్నీ కూడా మనకు ఈ యొక్క సంక్రమణానికి సంబంధించిన విధుల నిర్వహణలో ఉన్నాయి. మరి karkataka సంక్రమణానికి ప్రత్యేకంగా చేయవలసినటువంటి దానాలు ఏమిటి? ఘృతధేను ప్రధానంచ కర్కటేపి విశిష్యతే అన్నారు.
కర్కాటక సంక్రమణానికి ఘృతధేను, దీన్ని రెండు తీలా చెప్పుకుందాం. ఘృతం అంటే నెయ్యి, ధేను అంటే ఆవు. ఘృతధేను ఆవు నెయ్యి కానీ, ఆవు లేదా ప్రత్యేకంగా నెయ్యి కానీ ఏదన్నా కానీ దానం చెయ్యాలని ఉంది. నెయ్యితో కూడిన ఆవు బొమ్మ కానీ, ఆవుది ఏదైనా వెండి ప్రతిమ కానీ అట్లా కూడా చేయవచ్చు. సామర్థ్యం గలవాళ్ళు, ఆర్థిక పరంగా ఉన్నటువంటి వాళ్ళు ప్రత్యక్ష గోదానం చేయవచ్చు. పరోక్షంగా ప్రతిమతో కూడినటువంటి గోదానం తర్వాత ఆవు నెయ్యితో దానం చెయ్యాలి అని ప్రత్యేకతగా ఉంది. ఇందులో ఈ సంక్రమణంలో పిండరహిత శ్రాద్ధాలు, ఏ సంక్రమణానికైనా శ్రాద్ధం నిర్వహణ ఉంది, సంక్రమణ శ్రాద్ధం అని, కానీ అందులో పిండ ప్రదానాలు ఉండవు. తర్వాత అర్ఘ్య ప్రదానాలు చేయాలి, తిలార్ఘ్య ప్రదానాలు చేయాలి, ప్రత్యేకించి చేస్తే శ్రాద్ధాలు కూడా చేయాలి. మరి సూర్య భగవానునికి ప్రత్యేకంగా అర్ఘ్యాలు ఇవ్వాలి. ఇది అంతా కూడా ఈ ప్రత్యేకతతో కూడినటువంటిదై ఉంది. ఇదంతా కూడా ఒక ప్రత్యేకతతో కూడినటువంటిది అయిందన్నమాట. సరే, ఇది ఇలా ఉండగా మనకు నక్షత్రపరంగా ఆలోచిస్తే ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు అధికంగా వేధ కలుగుతున్నది ఈ దక్షిణాయన ప్రారంభంతో. ఉత్తరాభాద్ర నక్షత్రాలతో పాటు పుష్యమి, అనురాధ నక్షత్రాలు కూడా మనం ఇందులో తీసుకోవచ్చు. ఈ ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు ప్రత్యేకించి ఈ సూర్య భగవానికి అర్ఘ్యాలతో పాటు ప్రత్యేక స్నానాలు, ప్రత్యేక సంకల్పంతో కూడిన పూజలతో పాటు ఈ ఘృతము లేదా దేను, ఆవు లేదా నెయ్యి, ఆవు నెయ్యి ఏదైనా దానం చేయాలండి. చేసినట్టయితే వారికి ఆ వేధ తగ్గుతుంది. ఉత్తరాభాద్ర నక్షత్రానికి ఎలాంటి వేధ కలుగుతుందయా అంటే, సూర్య భగవానుడు ఎవ్వని జన్మ నక్షత్రంతో కూడిన జన్మ నక్షత్రంలో సంక్రమణ ప్రవేశం చేస్తాడో ఆ జన్మ నక్షత్ర జాతకునికి, అంటే సంక్రమణ ప్రవేశ కాలంలో ఉన్నటువంటి చంద్ర నక్షత్రం ఏదైతే ఉందో ఆ నక్షత్రం జాతకులకు ఆ ఒక్క మాసంలో అధికమైనటువంటి ద్రవ్యం కానీ, మానసిక క్లేశం కానీ, మానవమానాలు కానీ ఏదో ఒక నష్టాన్ని పొందేటువంటి అవకాశం. తన్మాసాభ్యంతరే తస్య వైర క్లేశ ధనక్షయ, ఇతరులతో వైరం కానీ, మానసిక క్లేశం కానీ, ధనం అపారంగా ఖర్చు కానీ జరుగుతుంది. కాబట్టి దానికి తగర సరోరుహపత్రై రజనీ సిద్ధార్థలోద్రై, మరి అలాంటి దానికి ఏం పరిహారం చేసుకోవాలంటే ప్రత్యేకించి తెల్ల ఆవాలు, కొద్దిగంత పసుపు, తర్వాత తామర పూలు, తామరాకులు, ఇలాంటివి అన్నీ కూడా ఒక నీటిలో వేసి కలిపి సంకల్పం చేయించుకొని ఆ నీళ్లు మొదటగా స్నానం చేసి తర్వాత మంచినీళ్ళతో స్నానం చేయాలి. చేసి ఇలాంటి దానాలు చేసినట్టయితే ఆ వేధ, చంద్రుడితో కలుగుతున్న వేధ, ఆ నక్షత్రానికి ఉన్న వేధ కలుగుతూ పోతుంది అని. ఇది కేవలం ఆ నక్షత్రమైన ఎందుకు చెప్తున్నానంటే ప్రత్యేకించి ఆ నక్షత్రానికి సంబంధం ఉంది కాబట్టి. కానీ అన్ని నక్షత్రాల వారు, అన్ని రాసుల వారు ఇలాంటి పరిహారాలు చేసుకోవచ్చు. ఇది చాలా ముఖ్యం. ఇది మనకు గర్గ్ భగవానుడు జ్యోతిర్నిబంధనం అనే ఒక గ్రంథంలో దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా తెలియజేశాడనమాట. ఇకపోతే ఈ సంక్రమణానికి ఏ రాసుల వారికి కొంత వేధలు కలుగుతున్నాయని చూసినట్టయితే mesha, సింహ, ధనుర్రాశి వారికి ఈ సంక్రమణం సూర్య భగవానుడు లోహమూర్తిగా ఉన్నాడు. కొద్దిగా ఫలితాలు మధ్యస్థంగా ఇస్తాడు, అంటే శుభ ఫలితాలను తగ్గించగలుగుతాడు అని కూడా చెప్పవచ్చు. కాబట్టి mesha, సింహ, ధనుర్రాశుల వాళ్ళు ప్రత్యేకించి సూర్య భగవానునికి ప్రత్యేకమైన పూజలు చేసుకోవాలి. అలాగే karkataka, వృశ్చిక, కుంభరాశుల వాళ్లకు రజితమూర్తిగా కొద్దిగా మెరుగు, లోహమూర్తి కన్నా రజితమూర్తి చాలా పర్వాలేదన్నమాట, మంచి ఫలితాలే ఉంటాయి. కొద్దిగా విశేషించి మనకు రావాల్సినటువంటి ఫలితాలు ఒక 75% బాగా ఉంటుంది. ఆ తదనంతరం తామ్రమూర్తిగా మకర కన్యా మిథున రాసులు, అంటే మిథున కన్య మకరాలు కూడా అనవచ్చు. ఈ రాసుల వారికి రజితమూర్తి అంటే తామ్రమూర్తి, కాపర్, అది సిల్వర్, ఇది కాపర్, ఒకటి ఐరన్. కాబట్టి ఈ ఫలితాలు మనకు ఒక 50% పనిచేస్తున్నాయని. తర్వాత vrushbha, తుల, మీనరాశుల వారికి స్వర్ణమూర్తిగా ఈ సూర్య ఫలితాలు బాగా ఉన్నాయి. కాబట్టి ఇందులో బెటర్గా vrushbha, తుల, మీనాలు, ది లాస్ట్గా తీసుకుంటే mesha, సింహ, ధనుస్సులు, మిగతా వాటికి ఇబ్బందులేం లేవు. అన్ని నక్షత్రాల వారు ఇవి చేసుకోవచ్చు. మీకు వీళ్ళని బట్టి ప్రత్యేకంగా ఈ 12 రాసుల వారికి రవి గోచారాల ఫలితాలు మీకు వీడియో తెలియజేస్తాను, అందులో వివరంగా ఉంటాయి, చూసుకోవచ్చు. ఇది మీరు ప్రత్యేకించి జూలై 16వ తేదీ బుధవారం సాయంత్రం 5:36 దక్షిణాయన సంక్రమణ ఏర్పడుతుంది. కాబట్టి ఉదయం నుంచే మీరు సాయంత్రం వరకు ఈ యొక్క స్నానాలు పూజలు అన్నీ చేసుకొని సూర్యభగవానికి ప్రీత్యర్థం ఈ గోదానం లేదా ఆవు నెయ్యి దానం, గోఘృతం ఆవు నెయ్యి దానం చేయండి, దేవాలయాలకు ఇవ్వండి, ఎవరైనా బ్రాహ్మణులు తీసుకెళ్తే వాళ్ళకి ఇవ్వండి, ఎవరికైనా మొత్తం మీద ఇది కొద్దిగా దానం అనేది ఇవ్వడం జరిగితే చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఒకవేళ ఈ యొక్క స్నానాలు చేయడానికి మీకు సమీపంలో ఉన్న దేవాలయాలతో పాటు సమీపంలో ఉన్నటువంటి నదీ జలాలు, నదీ తీరాలలో కూడా ఈ దానాలు చేయవచ్చు. ఈ పిండరహిత శ్రాద్ధాలు పెట్టవచ్చు, పెద్దవాళ్ళకు అర్ఘ్యాలు ఇడవవచ్చు, సూర్యభగవానికి అర్ఘ్యాలు ఇడవవచ్చు, బ్రాహ్మణులు ఉంటే అక్కడ దానాలు చేయవచ్చు. తటాక సమీపంలో దేవాలయాలు ఉంటే అక్కడ కూడా మీరు ఈ దానాలు చేయవచ్చు. ఇది ఎందుకంటే విశేషంగా ఇది దక్షిణాయనం ప్రారంభం. సంవత్సరంలో ఉత్తరాయణ దక్షిణాయనాలు, ఇక్కడి నుంచి మనకు పండుగలు, పర్వాలు, తర్వాత నోములు, వ్రతాలు, నిష్టలు ఇవన్నీ వస్తుంటాయి. కాబట్టి ఈ దక్షిణాయనం అనేది ఒక ప్రత్యేకంగా ఈ దక్షిణాయనంలో సూర్య భగవానుడు ఇప్పుడు ఉత్తర దిశ నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా దక్షిణ దిశకు జరుగుతుంటాడు. ఇది ఒక ప్రత్యేకత. కాబట్టి దీని యొక్క ఫలితాలు, మంచి ఫలితాలు పొందడానికి అందరూ కూడా విశేషించి మనకున్నటువంటి సాంప్రదాయాలను పాటించాలని తెలియజేస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.